మనం బయట చాలా ఆయిల్స్ అయితే కొంటుంటాం, హెయిర్ ఆయిల్స్. అయినా కూడా మనకు జుట్టు రాలిపోవడము, చుండ్రు రావడము, హెయిర్ గ్రోత్ లేకపోవడం, హెయిర్ అనేది సిల్కీ లేకపోవడము, డ్రై అయిపోవడము, చుండ్రు రావడము, ఇలా అనేక సమస్యలు అయితే ఉంటూ ఉంటాయి కదండి. అలాగే చిన్నతనంలో కూడా కొంతమందికి వైట్ హెయిర్స్ వస్తున్నాయి, పిల్లలకు కూడా అండి. టెన్ దాటిన అంటే టెన్ ఇయర్స్ దాటిన పిల్లలకు కూడా వైట్ హెయిర్స్ వస్తున్నాయి. అలా మనం ఎన్ని ఆయిల్స్, ఎంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మనకు సరైన ట్రీట్మెంట్ అయితే అస్సలు దొరకదు. ఇంకా ఫలాంది కారణం అని చెప్పలేమండి. ఇప్పుడు తినే ఫుడ్ కానీ, జీన్స్ వల్ల కానీ, కొంతమంది టెన్షన్స్ వల్ల, ఇలా అనేక కారణాలు అయితే ఉంటాయి. అటువంటి అన్ని సమస్యలకు మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే ఎటువంటి కెమికల్ లేకుండా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనము ఈ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట పెడితే మనకు కాస్ట్ చాలా ఉంటాయి. అలా బయట ఎక్కువ ఖర్చు కాకోకుండా ఎటువంటి కెమికల్ లేకుండా మనం ఇటువంటి సమస్యలకన్నీ కూడా మనము ఈ ఆయిల్ ద్వారా పరిష్కారం అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాము. పైగా ఇప్పుడు చలికాలం ఉంది కాబట్టి చాలామందికి డాండ్రఫ్ అనేది అంటే చుండ్రు అనేది చాలా విపరీతంగా ఉంటుందండి. అలాగే మనకు కుదుళ్ళు అంటే చివర్లో ఉంటాయి కదండి, హెయిర్ చివర్లో మనకు పగిలినట్టు ఉండడము, అలాగే మనకు డ్రై అయిపోవడము, ఇలా అన్ని కారణాలకు ఈ ఆయిల్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు మనము ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాలనేది చూద్దామండి. ఫస్ట్ అయితే నేను అలవీరా తీసుకున్నాను. అలవీరా నాలుగు కొమ్మలు తీసేసుకొని దాని మీద ఉన్న పొట్టు అనేది చాకుతో కట్ చేసేసుకొని దాంట్లో ఉన్న గుజ్జుని ఒక స్పూన్తో ఇంకా బయటికి తీసేసి ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనకు ఈ పైన గ్రీన్ కలర్ పొట్టు తీసేసి మొత్తం జెల్లీ ఎలాగా తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట. ఈ కలమంద వాడడం వలన మనకు జుట్టు వచ్చేసి మనకు కండిషనర్గా మనకు చాలా ఉపయోగపడుతుందండి. అలాగే స్మూత్గా ఉంటుంది జుట్టు. అలాగే మనకు చుండ్రు అనేది రాదు. మళ్ళా మనకు తలకు చలువ అనేది ఉంటుంది. వేడిగా ఉన్న శరీరం ఉన్న వాళ్ళు ఈ అలవీరా జెల్లు పెట్టుకుంటే కూడా చల్లదనం అనేది ఉంటుందండి మెదడుకు. హెయిర్ కుదులు మనకు పగిలినట్టు ఉంటాయి కదండి, ఆ పగిలినట్టు లేకోకుండా చేయడంలో ఈ అలవీరా జెల్లు చాలా ఉపయోగపడుతుందన్నమాట. నెక్స్ట్ ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటంటే మందారం ఆకులు అండి. మందారం ఆకులు, మందారం పువ్వులు వేయడం వలన మనకు మన జుట్టును బాగా పెరగడానికి అలాగే నల్లగా ఉండడానికి ఈ మందారం పూలు కానీ మందారం ఆకులు కానీ చాలా బాగా ఉపయోగపడతాయండి. అలాగే మనకు కండిషనర్గా కూడా చాలా ఉపయోగపడుతుంది. నేను మందారం పూలు ఫ్రెష్వే కాకుండా ముందు రోజు పూసింటాయి కదండి, అవి కూడా మనము స్టోర్ చేసి కూడా వాడుకోవచ్చు. నేను మందారం అన్ని వంటి రెక్క మందారం పూలు తీసుకున్నాను. అలాగే మందారం ఆకులు కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి అవి కూడా యాడ్ చేసేస్తున్నాను. రెండు యూస్ చేస్తున్నాను అండి, మందారం ఆకులు ప్లస్ మందారం పువ్వులు కూడా రెండు యూస్ చేస్తున్నాను. అలా మనకు ఇవి వేసేసి ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడం వలన మనకు మసాజ్ ఆయిల్ పెట్టుకొని మసాజ్ చేసుకుంటాం కదండి, రక్త ప్రసరణ కూడా చాలా బాగా జరిగి జుట్టు వేగంగా పెరగడానికి చాలా ఉపయోగపడుతుందన్నమాట. అలాగే ఇప్పుడు నేను ఇందులోకి చిన్న ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నానండి. మనకు పెద్ద సైజు ఆనియన్ కాకుండా చిన్నవి వస్తాయి కదండి, మనకు ఆ ఆనియన్స్ నాలుగు తీసేసుకొని అవి కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేస్తున్నాను. ఈ మధ్య కాలంలో మనకు ఆనియన్ ఆయిల్ కానీ మనకు కండిషనర్గా కానీ చాలా అమ్ముతున్నారు బయట షాపులలో కూడా. అలాగే ఆనియన్ ఎందుకు వెయ్యాలి అని అంటే మనకు జుట్టు మనకు రాలుతుంటుంది కదండి, ఆ రాలేదాన్ని తగ్గిస్తుంది. అలాగే మనకు రాలిన జుట్టు దగ్గర కొత్త జుట్టు వచ్చేకి ఈ ఆనియన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఖచ్చితంగా ఏ ఆయిల్ అయినా ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఆనియన్ ఖచ్చితంగా యాడ్ చేయండి. లేదు అని అంటే ఆనియన్ మిక్సీ పట్టేసి ఆ జ్యూస్ను కూడా మనము తలస్నానం చేసి గంట ముందు పెట్టేసుకొని స్నానం చేస్తే మనకు జుట్టు రాలడం తగ్గుతుంది. అలాగే కొత్త జుట్టు కూడా మనకు రాలిన చోట కొత్త జుట్టు కూడా రావడానికి తోడ్పడుతుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు గోరంటాకు. గోరంటాకు వలన అన్ని ఇన్ని లాభాలు కాదు కదండి, ఎన్నో లాభాలు ఉన్నాయి, మనందరికీ తెలుసు. ఈ గోరంటాకు మనకు ఎటువంటి తలలో ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఫంగస్ ఉన్నా అన్నీ కూడా మనకు తగ్గిస్తుందండి. మనకు శిరోజాలకు చల్లదనాన్ని అనేది ఇస్తుంది. అలాగే మనకు జుట్టు మంచిగా పెరగడానికి, కండిషనర్గా మృదువుగా పెరగడానికి ఈ గోరంటాకు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటంటే మెంతులండి. మన శరీరానికే కాదండి, మన జుట్టు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట మెంతులు. మెంతులు మనకు జుట్టుకు చాలా మంచి చేస్తుందండి. జుట్టు రాలడాన్ని తగ్గించడంతో పాటు జుట్టు కుదుర్లు మనకు బలపడేటట్టు ఈ మెంతులు అనేది చేస్తుందండి. జుట్టు మనకు పొడవుగా, దృఢంగా, నల్లగా ఉండేటట్టు మనకు ఈ మెంతులు అనేది చేస్తుంది. ఇందులోకి ఇప్పుడు నేను కలోంజీ కూడా యాడ్ చేస్తున్నానండి. కలోంజీ ప్యాకెట్ వంద గ్రాములు వచ్చేసి ఫార్టీ రూపీస్ అనమాట. మనకు డీమార్ట్లలో ఎక్కడైనా స్టోర్లలో మనకు ఖచ్చితంగా దొరుకుతుందండి. ఇవి మనకు ఈ కలోంజీ వాడడం వలన మనకు నల్లగా ఆయిల్ తయారయ్యి మన జుట్టు మనకు వైట్ హెయిర్స్ ఎక్కువగా వస్తుంటాయి కదండి, అలాంటి వాళ్ళకు ఈ కలోంజీ వాడడం వలన జుట్టు మనకు నల్లబడడానికి చాలా దోహదపడుతుంది అనమాట ఈ కలోంజీ. అందుకనే అవి కూడా నేను ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తము నేను బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనకు aloe vera gel water content ఉంటుంది కాబట్టి మెంతులు కానీ కలోంజీ కానీ మిగతా అన్నీ కూడా బాగా నానుతాయండి.
వీటితో పాటు మనం ఇందులోకి ఆయిల్ కూడా యాడ్ చేస్తాము. ఇంకా నేనైతే coconut oil half K G oil తీసుకున్నాను. ఆయిల్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఒక టూ డేస్ మొత్తము బాగా నాననివ్వాలండి. అలా నానితే ఆయిల్లో మనకు ఇందులోని విటమిన్స్, ప్రోటీన్స్ మొత్తం అంతా ఆయిల్లోకి దిగుతాయన్నమాట. మెంతులు కూడా మనకు చాలా బాగా ఉబ్బి అందులోని ప్రోటీన్స్ బాగా ఆయిల్లోకి పడతాయి. ఇలా ఐరన్ కడాయిలో మనము హెయిర్ ఆయిల్ కానీ ఫుడ్ కానీ ఏదైనా సరే అండి ప్రిపేర్ చేసుకుంటే మన హెల్త్కు చాలా మంచిది. ఇంకా ఇది నేను మా అత్తగారి దగ్గర ఉంటే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఎప్పుడైనా ఏమన్నా వంటలు చేసినప్పుడు కూడా ఇందులోనే ప్రిపేర్ చేస్తే చాలా మంచిదనే చేస్తాను. ఆయిల్ కూడా అందుకనే ఇందులోనే చేస్తున్నాను. ఇక రెండు రోజుల వరకు మూత పెట్టేసి పక్కన పెట్టాలి. రెండు రోజుల తర్వాత చూడండి కలర్ ఎలా చేంజ్ అయిందో. ఇందులోని మెంతులు కూడా మీకు చూపిస్తాను ఎలా ఉబ్బిపోయాయో. మనకు ఆనియన్ కానీ, మందారం పువ్వులు కానీ, మందారం ఆకులు కానీ, గోరింటాకు కానీ మొత్తం మనకు ఆయిల్లో దిగిపోయాయండి. కలర్ మొత్తం చేంజ్ అయింది, మీరు గమనించవచ్చు. మెంతులు కూడా ఎంత బాగా ఉబ్బాయో. ఇంక ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టేసేసి బాగా కుక్ చేసేసుకుందాము. ఇది స్టవ్ మీద పెట్టినప్పుడు చిన్న మంట మీద పెట్టేసేసి మనము ఆయిల్ బాగా బయటకు వచ్చే వరకు ఇందులోని మనకు మందారం ఆకులు కానీ, మందారం పూలు కానీ, ఆనియన్ కానీ, అలవీరా జెల్ అన్నీ కూడా డ్రై అయిపోవాలండి కొద్దిగా. అందుకనే అంతవరకు చిన్న మంట మీదనే మనము ఈ ఆయిల్ వచ్చే వరకు బయటికి మనము కుక్ చేసుకోవాలి. పెద్ద మంట పెడితే మాత్రము మనకు ఆయిల్ అనేది బాగా నల్లగా అయిపోయి స్మెల్ కూడా వస్తుంది. అందుకని అలా చేయకోకుండా చిన్న మంట మీద పెడితే ఇందులోని ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఆయిల్లోకి వచ్చేస్తాయి. చూడండి, అప్పుడే ఆయిల్ కలర్ చేంజ్ అయిపోయింది, మనకు కొద్దిగా గ్రీన్ కలర్ అనేది వచ్చేసింది. ఇలాగే మనకు ఇందులోని ఐటమ్స్ అన్నీ కూడా మనకు నల్లగా అవుతాయి. అంతవరకు కుక్ చేసేసుకోవాలి చిన్న మంట మీద పెట్టేసుకొని. నాకు దాదాపుగా ఎంత టైం పట్టిందంటే హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టిందండి.
మనం బయట ఆయిల్స్ అన్నీ కొంటే ఇవేవో కెమికల్స్ అన్నీ పెట్టేసి ఆయిల్ అనేది ప్రిపేర్ చేస్తారండి. ఎటువంటి కెమికల్ అనేది లేకోకుండా ఇంట్లోనే మనము ఐటమ్స్తోనే మనము ఇలా న్యాచురల్ పద్ధతిలో మనము ఆయిల్ కుక్ చేసుకొని పెట్టుకుంటే మనకు చాలా మంచిదండి. మనకు వైట్ హెయిర్స్ కానీ, అలాగే మనకు డాండ్రఫ్ కానీ, హెయిర్ గ్రోత్ కానీ, హెయిర్ ఫాల్ కానీ ఇవన్నీ కూడా పోతాయి. అలాగే మనకు సిల్కీగా ఉంటుందండి హెయిరు. ఇవి మనము ఎన్నో మనము ఖర్చు పెట్టేసి మనము హెయిర్ స్ట్రైట్నింగ్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటాము. అలా అవసరం లేకోకుండా మనము ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటే మనకు హెయిర్ స్మూత్గా ఉంటుంది, కుదుళ్ళు కూడా బలంగా ఉంటాయి, మన ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా బాగుంటుందండి. మనందరికీ తెలుసు కదండి, మెంతులు, అలవీరా, గోరంటాకు ఇవన్నీ ఎంత మంచి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనము ఇంటి దగ్గర దొరికే ఐటమ్స్తోనే మనము ఈ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇలా నేను చెప్పిన పద్ధతిలో ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను ఎప్పుడు ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని ఇంట్లో పాప కానీ నేను కానీ రాసుకుంటాను, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చూడండి, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం మనకు కలర్ చేంజ్ అయ్యాయి. ఆయిల్ కూడా మనకు లైట్ గ్రీన్ అనేది వచ్చేసింది. ఇంకా కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. మొత్తం మనకు ఈ కుక్ అవ్వడానికి ఎంత టైం పడుతుందంటే minimum half an hour forty minutes ఖచ్చితంగా పడుతుందండి. చిన్న మంట మీదనే కుక్ చేసుకోవాలి. చూడండి, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తము మనకు కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా వేడిగా ఉన్నప్పుడు కాకోకుండా మీడియం కూల్ వచ్చేసినాక, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం వేడి ఎక్కువగా ఉన్నప్పుడు కాకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలండి. ఇలా ఫిల్టర్ చేసుకున్న ఆయిల్ని మనం ఒక కంటైనర్లో పెట్టుకొని ఇందులో కొద్దిగా మీరు మళ్ళీ కోకోనట్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలాగే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను హాఫ్ కేజీ ఆయిల్ వాడాను కాబట్టి ఇందులోకి నేను మళ్ళీ పావు కిలో ఆయిల్ అనేది యాడ్ చేసి హెయిర్కి అనేది వాడుతున్నాను. చూడండి, ఆయిల్ మొత్తం ఎలా గ్రీన్ కలర్ వచ్చిందో, చాలా బాగుంటుందండి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మనకు ఈ ఆయిల్ పెట్టుకున్నప్పుడు సిల్కీగా కూడా ఉంటాయండి మనకు హెయిర్ అనేది. ఇంకా ఇదంతా వేస్టేజ్. చూడండి మొత్తం ఎలా కలర్ చేంజ్ అయిపోయిందో. ఇంక ఇదంతా కూడా మనము చెట్లకు ఉంటాయి కదండి ఎరువులాగా కూడా మనము ఇది వాడచ్చు అనమాట, పడేయకుండా. ఈ విధంగా మీరు ఎప్పుడైనా ట్రై చేశారండి? ట్రై చేసి ఉంటే ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసేసి ప్రిపేర్ చేశారు, మీ హెయిర్ గ్రోత్ ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటా. బయట ఎటువంటి ఆయిల్ అనేది కొనుక్కోకుండా కోకోనట్ ఆయిల్ తీసేసుకొని ఈ విధంగా అయితే ప్రిపేర్ చేస్తానండి.
మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. I hope అండి ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.